ఒక మాట చెప్తాను, మీ నాన్నగారి గురించి మీకు తెలియకపోవచ్చు, మళ్ళీ చెప్తున్నా, అంటే మీ నాన్నగారి గురించి మీకు తెలియకపోవచ్చు, నేను చెప్తున్నాను వినండి. కళామ తల్లి ఇద్దరు ముద్దు బిడ్డలు ఉన్నారు. ఒక ఆయన ఎన్టీ రామారావు గారు ఈ కన్ను అయితే, కళామ తల్లికి రెండో కన్ను నాగేశ్వరరావు గారు. ఎన్టీ రామారావు గారు ఏమైనా రాజకీయాల్లోకి వెళ్ళి కొంత మచ్చ, చిన్న మచ్చ ఏదో తెచ్చుకున్నారు, కానీ నాగేశ్వరరావు మచ్చలేని చంద్రుడు. నేను చచ్చిపోయినంత వరకు, చివరాఖరి క్షణం వరకు ఆయన పనిచేశారు. మీకు తెలుసు అది, రైట్? నిజంగా భారతరత్నకి సూటబుల్ పర్సన్ అలా, అంటే ఆ స్టేజ్ వరకు పనిచేశారు అంతా. నిజంగా ఎంతో గొప్ప వ్యక్తి మా నాన్నగారు. ఆయన సినిమాలు అన్నీ చూపించారు, నేను చూస్తాను ఇప్పటికీ. నా హార్డ్ డిస్క్లో పాత సినిమాలు చూస్తాను, నేను కొత్త సినిమాలు చూడను, వేస్ట్ ఆఫ్ టైం. పాత సినిమాలు చాలా బాగుంటాయి. నాకు తెలుగు వొకాబులరీ కానీ, గ్రాంధికం కానీ, ఆ పద్యాలు కానీ, సంస్కృతం కానీ, భాష మీద పట్టు కానీ, తెలుగు ఇది కానీ ఒక అనర్గళంగా మాట్లాడాలంటే నేను ఆ పాత సినిమాల నుంచి నేర్చుకున్నాను, కొత్త సినిమాల నుంచి నేర్చుకోవాల్సిన పని లేదు, వాళ్ళకి రాదు కూడా. వాళ్ళు అలాంటి కడుపును పుట్టారు. పండిత పుత్ర పరమసుంట అని అంత గొప్ప మనిషి కడుపును మీరు పుట్టారు. మీరు నిజంగా ఆ స్టార్డమ్ను క్యారీ చేయలేక నిజంగా ఆయన ఎంతో పుణ్యం చేసుకుంటే మీరు పుట్టారు సార్. కానీ మీరు చేసిన పాపాలకి మీ పిల్లలకే, మీరు పుణ్యం చేస్తే అది మీ పిల్లలకు తగులుతాయి, మీ పాపం చేస్తే అది మీ పిల్లలకే తగులుతాయి. చూడండి మీ ఫ్యామిలీ పరిస్థితి, నేను మళ్ళీ చెప్పి అవమానించడం నాకు ఇష్టం లేదు. పుణ్యం, పాపం, కర్మ అని ఉంటే గుర్తుపెట్టుకోండి. అది నాకైనా మీకైనా పేదవాడికైనా కోటీశ్వరుడికైనా కర్మ అనేది ఒకటే, కర్మ సిద్ధాంతం ఒకటే, ఎవరు తప్పించుకోలేరు కర్మ నుంచి. సో బీ కేర్ఫుల్. సమాజానికి మీరు ఏమి ఇస్తున్నారు, సమాజం నాకేమి ఇచ్చిందని కాదు, సమాజానికి మీరేమి ఇస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ బిగ్‌బాస్ షోలో అయినా సమాజానికి ఉపయోగపడే వాళ్ళని తీసుకోండి, మీకు ఉపయోగపడే వాళ్ళు కాదు. నాకు అమ్మ ఇది ఇది నా అన్నపూర్ణ స్టూడియోకి, మా టీవీకి, nagarjunaకి ఉపయోగపడే వాళ్ళని తీసుకోకండి, సమాజానికి ఉపయోగపడే వాళ్ళని తీసుకోండి.